Mittapalli గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు నేను మా విలేజ్ గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఓత్ టేకింగ్ సెరమనీ జరుగుతుంది. సో నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. మరియు అలాగే అందరితో కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగాము. సో దాని తర్వాత నేను మా ఉప సర్పంచ్కి మరియు అలాగే మా సర్పంచ్ గారికి మరియు మిగతా వార్డు మెంబర్స్ అందరికి కూడా నా అభినందనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా యువత అనేది రాజకీయాల్లోకి వస్తేనే గ్రామం యొక్క అభివృద్ధి జరుగుతుందని మనం ఏదైతే నమ్మామో ఇప్పుడు అది ఫలించిందని చెప్పవచ్చును. ఇది ఒక చారిత్రక విజయమని మనమైతే చెప్పవచ్చును. ఎందుకంటే అతి చిన్న వయసులోనే కామెర మనోహర్ అనే వ్యక్తి రాజకీయాల్లోకి రావడమే కాకుండా వచ్చి గెలుపును సాధించి ఒక బాటని నిర్మించడం జరిగింది. ఇక మీదట వచ్చే ప్రతి ఒక్క సర్పంచ్ క్యాండిడేట్ కూడా యువతనే రావాలని మరియు అలాగే గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా మార్చగలిగే నాయకుడు రావాలని నేనైతే కోరుకోవడం జరుగుతుంది. గాయ్స్, ఇప్పుడైతే మనం సర్పంచ్ యొక్క ప్రమాణ స్వీకారాన్ని మనమైతే విందాం.
మిట్టపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని,
నిజమైన విధేయత కలిగి ఉంటానని,
భారతదేశ సార్వభౌమత్వం మరియు
భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని,
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం
నా విధులు మరియు బాధ్యతలను
నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో నిజాయితీతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గాయ్స్, ఇంకా ఈవినింగ్ టైంలో చాలామంది కూడా డ్యాన్సులు చేయడం జరిగింది. డీజే సౌండ్స్ దగ్గర ఒక పండుగ వాతావరణం అనేది నెలకొన్నదని మనమైతే చెప్పవచ్చును. గాయ్స్, వీడియో చూసే మీరు మీ ఊర్లో ఏ విధంగా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. గాయ్స్, ఇక్కడ ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉంది. ఇది మీకు అందరికీ తెలుసు, అయినా ఒకసారి చెప్తున్నా వినండి. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, పల్లెల అభివృద్ధితోనే దేశాభివృద్ధి సాధ్యం అనే నినాదాన్ని అనుసరిస్తూ గ్రామాల అభివృద్ధి కోసం మీరందరూ నిస్వార్థంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.